మంచిగా కపిల అమ్మవారు నిన్న వచ్చారు. ఆవిడ పూర్ణావతికి మీరు బూరెలు ఎలా ఇస్తారో ఏమిటో దానికోసం వచ్చినట్టుగా వచ్చింది ఆవిడ. నిజంగా అమ్మవారి యొక్క లే
దా.
ఈ రోజుతో మనకు నమస్తే.
చివరికి వచ్చే కొద్దీ రోజు కూడా కొత్త వ్యక్తులు పెరుగుతున్నారు కాబట్టి ఈ సూచన రోజు చెప్తున్నాం, గమనించాలి. కుంకుమార్చన అయిన తదుపరి ఎవరూ కూడా ఆ కుంకుమను నుదుట ధరించరాదు. ఎందుకంటే ముప్పై రోజులు అయిన తర్వాత మనం రోజు అర్చించినటువంటి కుంకుమ అమ్మవారికి సమర్పించిన తరువాత ఆ కుంకుమ ప్రసాదం మన అందరికీ అందుతుంది.
అది ఆ కుంకుమ ఇప్పుడు అమ్మవారికి ఇస్తుంది. అమ్మవారికి ఇచ్చేటువంటి కుంకుమ మనం ఆవిడ దగ్గర నుంచి ఆ పాత్ర, అక్షయ పాత్ర కుంకుమ నా చేత్తో మీకు ఇస్తాను, అది ప్యాక్ చేసి మీకు ఇస్తాను. కాబట్టి ఇది మీరు ఇప్పుడు అర్చన చేసి అమ్మవారికి ఇస్తున్నారు. కాబట్టి తెలియదు మీకు, కొంతమందికి పెట్టేసుకున్నా ఓకే తెలియక చేసేసాం కాబట్టి ఏమి ఇబ్బంది లేదు, కానీ మీరు అది మీరు పెట్టుకోకుండా అమ్మవారికి సమర్పించేస్తారు. తర్వాత మీ అందరికీ అది అందజేసే ప్రయత్నం మేము చేస్తున్నాం. కాబట్టి అప్పుడు మన ఇప్పటికీ మనకు ఈ రోజుకి ఇంకొక పారాయణ అయితే మనం దగ్గరికి వెళ్ళిపోతాం వందకి, కానీ ఈరోజు తొంభై నాలుగు కోట్లకి చేరుకున్నాం. ఇంకొక పారాయణ అయితే మనం తొంభై ఏడు తొంభై ఎనిమిది దగ్గరలోకి వెళ్ళిపోతాము. కానీ సమయం ఉంది కాబట్టి నేను చాలా తగ్గించి గీసి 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 వేస్తున్నటువంటి లెక్క. ఈరోజు నిన్న ఎంత వచ్చారో అంతా వచ్చి ఇంకా రోడ్డు మీద ఉన్నారు. కాబట్టి అయినా నేను తగ్గించే వేశాను, ఎందుకంటే వాళ్ళు ఒక పారాయణం తర్వాత చాలామంది వచ్చారు, అందుకని తక్కువగానే వేశాను. నాలుగు కోట్లు ఎంతో అంతే వేశాను ఈరోజు. ఐదు కోట్లు ఎనభై తొమ్మిది ఒక ఐదు తొంభై నాలుగు దాకా వచ్చేసాము. ఇంకా ఆరే ఉంది. రేపు ఒక్క పారాయణతో అయిపోతుంది ఇంచుమించు. రేపు వంద దాటేస్తాం. మీరు ఆదివారానికల్లా మనం వంద దాటి నూట ఎనిమిది దిశగా వెళుతూ ఉంటాం మనం. కాబట్టి అనుకున్న తారీఖు కంటే ముందుగానే అయింది. ఇప్పుడు ఒక చిన్నది అమ్మవారికి ఒక ఈరోజు ద్వాదశి అని బిందు చెప్పారు, అది ఏం చేయాలని చెప్తారు. మనం చేసిన తర్వాత మిగతా కార్యక్రమాలు ప్రారంభిస్తాం.
మా కొన్ని రోజుల క్రితం గోవా.